అందరికీ నమస్కారం. ఈరోజు మనం చూడబోయే వీడియో రామాయణాన్ని స్వచ్ఛమైన తెలుగులో రాసిన కవయిత్రి మొల్లమాంబ గారు పుట్టిన ఊరు, ఆవిడ రామాయణాన్ని రాసిన ప్రదేశాన్ని ఈ వీడియోలో చూడబోతున్నాం. మొల్లగారి రామాయణం అంటే దాదాపుగా అందరికీ తెలిసిందే. చాలా సరళంగా అందరికీ అర్థమయ్యే రీతిలో మొల్లగారు రామాయణాన్ని రచించారు. ఈ మొల్లగారు పుట్టిన ఊరు కడప జిల్లాలోని Badvel తాలూకా గోపవరం మండలంలో గోపవరం అనే గ్రామంలో జన్మించారు. ఈ గోపవరం అనేది Badvel నుండి నెల్లూరు పోయే మార్గంలో కొంచెం లోపలికి బద్వేలుకి ఒక 6-7 కిలోమీటర్ల దూరంలో ఈ గోపవరం గ్రామం ఉంటుంది. ఇప్పుడైతే మనం ఈ గోపవరం గ్రామంలోకి వెళ్ళి ఈ మొల్లగారి ఇల్లు, ఆవిడకి సంబంధించిన కొన్ని విశేషాలను తెలుసుకుందాం. ఇప్పుడు మనం ఈ గోపవరం గ్రామంలో ఉన్న రామాలయం దగ్గర ఉన్నాము. ఇక్కడే ఒక పక్కన బండ మీద కూర్చొని 5 రోజుల్లోనే మొల్లగారు రామాయణాన్ని రాసి శ్రీరామచంద్రుల వారికి అంకితమిచ్చారు. అవతల ఇంకొంచెం దూరంలో వారు నివసించిన ఇల్లు ఉంటుంది, పడిపోయింది అనుకోండి. ముందు ఈ రామాయణాన్ని రాసిన బండ దగ్గరికి వెళ్ళి ఆ తర్వాత ఆ ఇంటి దగ్గరికి వెళ్ళి అది కూడా చూద్దాం. ఈ కనిపిస్తూ ఉంది కదా ఒక బండ, ఒక గోడలాగా, ఇదే మొల్లగారు రామాయణాన్ని రాసిన బండ. ఇక్కడ దీని మీద కూడా రాసుంది. అలాగే మొల్లగారి రామాయణంలోని ఒక పద్యానికి సంబంధించి కూడా ఇక్కడ రాసుంది. చెప్పమని శ్రీరామచంద్రుడు చెప్పించిన పలుకు మీద జెప్పెద నేనెల్లప్పుడు నిహపర సాధన మీ పుణ్య చరిత్ర తప్పులెంచకుడు కౌలని పలికినది అన్నట్టుగా ఇక్కడ రాశారు. మొల్లగారి రామాయణమైనా ఆవిడ రాసిన మిగతా పద్యాలు కానీ కవితలు కానీ ఏవైనా కూడా చాలా సరళంగా స్వచ్ఛమైన తెలుగులో ఎక్కువ మందికి అర్థమయ్యే విధంగా ఉండేవని కవి పండితులు, విశ్లేషకులు చెప్తూ ఉంటారు. ఈ బండ మీదే కూర్చొని మొల్లగారు రామాయణాన్ని రాసి పూర్తయిన తర్వాత ఈ పక్కనే ఉన్న రాముల వారి ఆలయంలో రామచంద్రుడికి అంకితమిచ్చారు. అలాగే శ్రీకంఠ మల్లేశ్వరుడికి కూడా అంకితమిచ్చి శివకేశవులకు భేదం లేదని అప్పుడే చాటి చెప్పారు. ఆ శ్రీకంఠ మల్లేశ్వరుడు ఆలయము అవతలుంటుంది, అది కూడా తర్వాత చూద్దాం. ముందుగా ఈ రామాలయంలోకి వెళ్ళి రాముల వారి దర్శనం చేసుకుందాం. ఈ బయట అయితే ఒక పెద్ద అరుగు, అలాగే ఒక పెద్ద వేప చెట్టు ఉంటుంది. చుట్టూతూ కూడా కొన్ని పాత ఇళ్ళు ఇప్పటికీ కూడా ఇక్కడ ఉన్నాయి. చూస్తే మనకి మొత్తము కూడా అర్థమవుతుంది. ఈ రామాలయం పక్కనే కొంచెం లోపలికి వెళ్తే ఈ మొల్లగారు అప్పట్లో నివసించిన గృహం ఉంటుంది. కాకపోతే ఇప్పుడైతే పూర్తిగా శిథిలావస్థకి చేరిపోయింది. అక్కడ మనకి జనాలు నివాసం ఉండే ఆనవాళ్ళు అయితే ఏమీ లేవు. ఓన్లీ మొండి గోడలు కూడా కొన్ని మాత్రమే మిగిలిపోయాయి. ఇక్కడ మీరు చూస్తూ ఉన్నారు కదా, ఇదే అప్పట్లో మొల్లగారు నివసించిన గృహంగా చెప్తూ ఉంటారు. ఇప్పుడైతే మనకి ఈ ఆనవాళ్లు తప్ప ఏమీ ఇక్కడ లేవు. ఇక అవతల పక్కనేమో మొల్లగారు పూజించిన కొన్ని ఆలయాలు ఉన్నాయి. అక్కడికి వెళ్ళినప్పుడు అవి కూడా చూద్దాం. చూశారు కదా, అక్కడేమో బండ మీద కూర్చొని రామాయణాన్ని రాశారు. ఈ రాముల వారి ఆలయంలోనేమో రామచంద్రుణ్ణి కొలిచేవారు. ఇక్కడేమో ఆవిడ నివసించిన నివాస గృహము. ఇప్పుడు ఈ గ్రామాన్ని చూస్తూ ఈ మొల్లగారికి సంబంధించిన కొన్ని వివరాలను తెలుసుకుందాం. మొల్లగారి అసలు పేరైతే ఆతుకూరి మొల్లమాంబ గారు. వీరి తండ్రి గారి పేరు ఆతుకూరి కేసనశెట్టి గారు. వీరు కుమ్మరి కులానికి చెందినవారు. వీరి తల్లిగారి పేరైతే ఎక్కడా ప్రస్తావించలేదు. మొల్లగారికి చిన్నతనంలోనే తల్లిగారు చనిపోయారని, అందువలన వారి గురించి ఎక్కడా కూడా ప్రస్తావించలేదని, అలాగే ఈవిడ వివాహం చేసుకోకుండా ఆజన్మాంతం బ్రహ్మచారిణిగానే ఉండిపోయారు కాబట్టి వారి వివాహం గురించి కూడా ఎక్కడా పేర్కొనలేదు. అందుకని ఆవిడ చివరి వరకు కూడా తండ్రి గారి ఇంటి పేరుతోనే ఆతుకూరి మొల్లమాంబగా, కుమ్మరి మొల్లగా పిలుస్తూ ఉండిపోయారు. ఇది మొల్లగారు అసలు పేరు. అలాగే 1440 1530 సంవత్సరాల మధ్యకాలంలో ఈ మొల్లగారు జీవించారు. మొల్లమాంబ గారు శ్రీకృష్ణదేవరాయల కాలంలో సమకాలీకురాలని చెబుతూ ఉంటారు. దానికి సాక్ష్యంగా రాయలవారి ఆస్థానంలో ఉండే తెనాలి రామలింగడు గారు ఒకానొక సమయంలో ఈ గోపవరం గ్రామానికి వచ్చినప్పుడు ఈ మొల్లగారి పాండిత్యాన్ని విని ప్రశంసించి ఆవిడ రామాయణాన్ని రాస్తున్నారు అనే విషయాన్ని తెలుసుకొని శ్రీకృష్ణ దేవరాయలు గారిని కూడా ఇక్కడికి ఆహ్వానించడం, రాయలవారు కూడా ఈ గోపవరం గ్రామంలో కొన్నాళ్లు ఉండేసి ఈ మొల్లగారి రామాయణాన్ని ప్రశంసించి ఆవిడ కవితా పాండిత్యాన్ని మెచ్చుకొని తిరిగి వెళ్లారని చెబుతూ ఉంటారు. ఈ విధంగా శ్రీకృష్ణదేవరాయల కాలంలో కూడా ప్రశంసలు పొందిన తెలుగు కవయిత్రిగా మొల్లగారు పేరుగాంచారు. మొల్లగారు తన రామాయణాన్ని కేవలం 5 రోజుల్లో ఆ బండ మీద కూర్చొని రాశారు. తన రామాయణాన్ని 871 గద్య పద్యాలతో, అలాగే 3 ఆశ్వాసాలతో, 6 ఖండాలతో రచించారు. ఇదే రామాయణాన్ని సంస్కృతంలో 24,000 పద్యాలతో వాల్మీకి గారు రచించారు. ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం కదా, ఇదే గోపవరం గ్రామంలో ఉన్న శ్రీకంఠ మల్లేశ్వరాలయము. అలాగే దీంట్లో ఇంకొక పక్కనేమో వేణుగోపాల స్వామి వారి ఆలయం కూడా ఉంటాయి. ఈ రెండూ కూడా పురాతనమైన ఆలయాలే. ఊర్లో వాళ్ళు చాలా సాంస్కృతిక కార్యక్రమాల్ని, ఉత్సవాల్ని ఈ ఆలయాల్లో నిర్వహిస్తూ ఉంటారు. ఈ శ్రీకంఠ మల్లేశ్వరిని వరప్రసాదంగానే తనకు కవిత్వం అబ్బిందని మొల్లమాంబ గారు చెబుతూ ఉండేవారు. తను రాసిన రామాయణాన్ని కూడా ఈ శ్రీకంఠ మల్లేశ్వరునికి అంకితమిచ్చారు. ఇప్పుడు నేనొచ్చిన సమయం అయితే మధ్యాహ్నం పూట అవటం వలన అయ్యగారు లేరు. అందువలన ఆలయానికి తాళాలేసున్నాయి. లేకపోతే మీకు కూడా ఆ శ్రీకంఠ మల్లేశ్వరుని దర్శనాన్ని కల్పించేవాడిని. ఇది మొత్తము కూడా శ్రీకంఠ మల్లేశ్వరుని ఆలయము. ఈ పక్కనే మొల్లమాంబ గారు పూజించిన కొన్ని ఆలయాలు, అలాగే వాటికి సంబంధించిన కోనేరు ఆ పక్కనే ఉన్నాయి. అక్కడికి వెళ్ళి అవి కూడా చూస్తూ మొల్లగారికి సంబంధించిన మరికొన్ని విశేషాలను మాట్లాడుకుందాం. ఇప్పుడు మనం చూస్తూ ఉన్నాం కదా, ఈ ప్రదేశం మొత్తము కూడా మొల్లమాంబ గారిదేనండి. ఇప్పటికీ కూడా మొల్లగారి పేరు మీదే ఈ స్థలం ఉంది. దీనికి చుట్టూతూ కూడా ప్రహరీ నిర్మించి పర్యవేక్షిస్తూ ఉన్నారు. దీనిలోనే ఒక పక్కన ఒక పురాతనమైన కోనేరు, అలాగే దాని పక్కన కొన్ని పాతకాలపు నాటి దేవతామూర్తుల విగ్రహాలు ఉన్నాయి. ఇక్కడ కనిపిస్తూ ఉంది కదా, ఇదే మొల్లగారి సమయంలో ఉన్న పురాతనమైన కోనేరు. ఇప్పుడైతే నీళ్లు లేవు కానీ కోనేరు ఆనవాళ్ళైతే మనం చూడొచ్చు. చుట్టూతూ ఒక గోడలాగా నిర్మించి దీన్ని కూడా పర్యవేక్షిస్తూ ఉన్నారు. ఈ పక్కనే ఉన్న దేవతామూర్తుల విగ్రహాలను కూడా ఒకసారి చూద్దాం. చూస్తూ ఉన్నారు కదా, ఒకటైతే నందీశ్వరుడు, ఇంకొకటైతే వినాయకుడు. మిగతా దేవతామూర్తుల విగ్రహాలైతే ఎవరు ఏంటనేది నాకైతే స్పష్టంగా అర్థం కావడం లేదు. కానీ చాలా పురాతనమైన విగ్రహాలు, అలాగే చాలా బాగున్నాయి కూడా. ఎప్పుడో మొల్లగారి కంటే ముందే ఇక్కడ ఉండి ఆవిడ చేత పూజలు అందుకున్న విగ్రహాలు ఇప్పటికీ ఎలా ఉన్నాయో చూడండి. 2004వ సంవత్సరంలో మొల్లగారి పేరు మీద Badvel కి చెందిన హనుమంతరావు గారు అధ్యక్షులుగా మొల్ల సాహితీపీఠాన్ని ఏర్పాటు చేసి వారు ప్రతి సంవత్సరము కూడా మొల్లగారి జయంతి ఉత్సవాలను అలాగే సాంస్కృతిక కార్యక్రమాలను నిర్వహిస్తూ వస్తున్నారు. ఆ మొల్లగారి సాహితీపీఠం వారు చేస్తున్న కొన్ని కార్యక్రమాల గురించి, మొల్లగారి గురించి ఇప్పుడు మాట్లాడుకుందాము. 2005వ సంవత్సరంలో Badvel గోపవరం మార్గంలో మెయిన్ రోడ్డు మీదే మొల్లగారి విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. అలాగే కడపలో కూడా ఇంకొక చోట మొల్లగారి విగ్రహాన్ని ఆవిష్కరించారు. 2008వ సంవత్సరంలో ఏపీటీడీసీ వారు హరిత హోటల్ మొల్ల అని ఈ గోపవరం గ్రామంలో ఏర్పాటు చేయడం జరిగింది. ఆ తరువాత 26/4/2017లో కేంద్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో మొల్లగారి పేరు మీద 5 రూపాయల తపాలా బిళ్లను కూడా విడుదల చేయడం జరిగింది. 2012 మార్చిలో మొల్ల రామాయణ తాళపత్రం గ్రంథం కడప జిల్లాలోని వల్లూరు మండలం గంగిరెడ్డిపల్లెలో దొరికితే దాన్ని ప్రస్తుతం కడపలోని సిపి బ్రౌన్ పరిశోధనా గ్రంథంలో ఉంచారు. ఇప్పుడు మనం వెళ్తే ఆ సిపి బ్రౌన్ పరిశోధనా గ్రంథంలో మొల్లగారి రామాయణానికి సంబంధించిన తాళపత్ర గ్రంథాల్ని చూడొచ్చు.
ఇప్పటిదాకా ఈ గోపవరం గ్రామంలో ఉన్న మొల్లగారు అప్పట్లో నివసించిన ఇల్లు, మొల్లగారు రామాయణం రాసిన బండ, రాములు వారి ఆలయము, శ్రీకంఠ మల్లేశ్వర ఆలయము, అలాగే మొల్లగారికి సంబంధించిన కొన్ని ఆనవాళ్లు చూశాం కదా. ఇప్పుడు మొల్లగారి సాహితీపీఠం వారు వారి పేరు మీద ఏర్పాటు చేసిన మందిరము, విగ్రహము గోపవరం మెయిన్ రోడ్డు మీద బస్టాండింగ్ దగ్గర ఉంటాయి. అక్కడికి వెళ్ళి అది చూసి ఈ వీడియోని ముగించేద్దాం. ఇక్కడ మీరు చూస్తూ ఉన్నారు కదా, ఇదే మొల్లగారి మందిరము. Badvel నుంచి నెల్లూరు వెళ్లే రోడ్లో గోపవరం బస్టాండింగ్కి ఎదురుగా హరిత హోటల్ మొల్ల అని APTDC వాళ్ళు ఒక హోటల్ ఏర్పాటు చేశారు. ఇక్కడే మొదట్లో మొల్లగారి మందిరాన్ని ఏర్పాటు చేశారు. ఆ మధ్యలో ఉన్నదే మొల్లగారి విగ్రహము. దీన్ని 2005లో ఇక్కడ అలాగే కడప టౌన్లో మొల్లగారి విగ్రహాలను ఆవిష్కరించారు. ఈ వీడియో ఇంతటితో ముగిస్తున్నాను. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం.